Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
వద్దు వద్దు.
ఈ ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా రోడ్డుపైకి వచ్చేసి వాళ్ళ బాధలు చెప్పుకుంటూ మరి వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు చేసిన న్యాయబద్ధమైనది కాదు, న్యాయం కూడా కాదు ఇది. కాబట్టి ఈరోజు మా రాష్ట్ర నాయకులంతా దీనికి భారత బంద్ దానికి పిలుపు ఇవ్వడం వలన అలా పిలుపు అందుకొని తాండూరు లోపల ప్రతి దుకాణము, ప్రతి బస్సు డిపోలు కానీ, ఆఫీసులు కానీ, అన్ని విధాల స్కూళ్ళు, కాలేజీలు కానీ బంద్కు పిలిపియంతో ప్రతి ఒక్క కాలేజీకి వెళ్ళి మేమందరం కూడా కలిసి కట్టుగా భారత్ బంద్ను స్వచ్ఛందంగా పాటిస్తున్నామని చెప్పుకుంటూ మరి ఇవన్నీ కూడా అందరూ కూడా పోలీస్ శాఖ కూడా మాకు సహకరించినందుకు, మా మిత్రులందరూ కూడా మాకు సహకరించినందుకు మరి వర్గీకరణకు వ్యతిరేకంగా మేమంతా పోరాటం చేస్తున్నాము. ఈ పోరాటము భగవంతుడు చూసి దీన్ని పరిపూర్ణంగా క్యాన్సల్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ
ఈ యొక్క తాండూరు పట్టణాన్ని, తాండూరు నియోజకవర్గాన్ని మనం బంద్కు పిలుపునిచ్చి ఈ విజయవంతం, ఈ యొక్క బంద్ సక్సెస్ఫుల్ కావడానికి ఇక్కడ సహకరించినటువంటి సహకరించినటువంటి పోలీసు వాళ్లకు మరియు పట్టణవాసులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయితే మాకు వర్గీకరణ చేయడం వల్ల చాలా నష్టపోతున్నామని చెప్పేసి వర్గీకరణ వెంటనే ఆపి ఎస్సీ లోపల ఉన్న యాభై ఆరు కులాలకు కూడా అందరికీ న్యాయం జరగాలి కాబట్టి అందరం కలిసి ఉంటే మంచిగా ఉంటుందని చెప్పేసి మేము ఈ యొక్క పిలుపు మేరకు ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే వర్గీకరణ వల్ల మాకు చాలా అనేక నష్టాలు ఉన్నాయి. కేవలం ఒక మా మాదిగ సోదరులకు వాళ్ళకు మాత్రమే దీని లోపల అనేక బెనిఫిట్స్ ఉన్నాయి. అయితే వాళ్ళ వాళ్ళ లోపల మొన్నటికి మొన్న దళిత బంధు విషయంలో కూడా చాలా మందికి మా సోదరులకి వచ్చింది, మా మాల సోదరులకు ఒక ఐదారు మాత్రమే వచ్చినాయి ఒక వంద లోపల. కాబట్టి దీంట్లో కూడా అన్యాయం జరిగింది. కార్పొరేషన్ విషయంలో కూడా మేము వెనుకబడి ఉన్నాము. కాబట్టి అందరూ కూడా మనం కలిసి ఉండి మనము ఎవరైతే గొప్పగా ఈరోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ, ఒక కలెక్టర్ కానీ, మన ఐపీఎస్ ఆఫీసర్ కానీ పెద్ద హోదాలో ఉన్నారో వాళ్ళకు వర్గీకరణ బెనిఫిట్స్ తక్కువ తీసుకొని మన దాని లోపల ఎవరైతే బీదోళ్ళు ఉన్నారో వాళ్ళకు ఈ బెనిఫిట్స్ అందే విధంగా మనము అందరం కూర్చొని కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ అని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు నేటి సమావేశానికి వచ్చినటువంటి అందరూ మాలలకు జైభీములు. మరి దేశవ్యాప్తంగా బంద్ కారణంగా మరి ఈరోజు తాండూరు కాన్స్టిట్యున్సీ పట్టణంలో బంద్కు పిలుపునిచ్చి బంద్ చేయడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా వినలేని మన నరేంద్ర మోడీ గారు తన రాజకీయ స్వార్థం కోసము మాల మాదిగలను విడదీసి మరి మాదిగలను ఎంటబెట్టుకొని మందకృష్ణ అనే మా సోదరుని ఎంటబెట్టుకొని మరి మాదిగలని ఆయనకు న్యాయం చేసుకుంటూ మాలలకు అన్యాయం చేస్తూ మరి ఈరోజు కులంలో శిస్తు పెట్టి అన్నదమ్ములకు విడదీసి మరి నరేంద్ర మోడీ తన స్వార్థం రాజకీయం కోసము బీజేపీ నాయకులు మరి మాలమాదిగలకు శిక్ష పెట్టి వాళ్ళ స్వార్థం కోసము మమ్మల్ని రోడ్డు పాలు చేసి ఇది చేస్తున్నారు. కాబట్టి ఇది సరైనది కాదు. మరి ఇన్ని దినాలు లేని నరేంద్ర మోడీకి మరి మాదిగలు సపోర్ట్ చేసే వాళ్ళకే మరి వర్గీకరణ చేయడానికి ఆయన చేతుల్లో అధికారం ఉన్నదని చెప్పేసి చేసేది సరైనది కాదు. మాలలకు చాలా అన్యాయం చేస్తున్నాడు. ఆయన ఇచ్చిన పిలుపు తక్షణమే వెనుకకు తీసుకొని మాలలు కూడా ఓటర్స్ ఉన్నారు, మాలలు కూడా పెద్ద జనాభా ఉన్నారు. కాబట్టి ఈ అందరికీ న్యాయం జరిగేటట్లు నరేంద్ర మోడీ కానీ రాష్ట్ర ప్రభుత్వ రేవంత్ రెడ్డి సర్కారు కానీ మా మాలలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఇది తక్షణమే వెనకకు తీసుకొని మాకు కూడా న్యాయం చేయాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన మాల సోదరులకు మరియు అధికారులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.